హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to my channel. మా వీడియోస్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please keep supporting friends. ఈరోజు మనం టమాటో కొత్తిమీర పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. ఈ పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు అన్నం మొత్తం కూడా ఈ పచ్చడితోనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు టమాటో కొత్తిమీర పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా మనమైతే హాఫ్ కేజీ టమాటాలు తీసుకోవాలి. ఇందులోకి అరకి పచ్చిమిర్చి, వెల్లుల్లి, చింతపండు, కొత్తిమీర ఒక హాఫ్ కట్ట, కరివేపాకు, పల్లీలు తీసుకోవాలి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల పల్లీలని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మంచిగా వేగే వరకు వేయించుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా మీడియం ఫ్లేమ్లోనే వేయించితే పల్లీలు లోపలి వరకు బాగా వేగుతాయి. ఇప్పుడు పల్లీలు అయితే దూరగా వేగాయి. ఇప్పుడు ఇందులోకి మనం పచ్చిమిర్చి తీసుకోవాలి. పచ్చిమిర్చిని రెండుగా పచ్చిమిర్చి కూడా మంచిగా దూరగా వేగనివ్వాలి. ఇలా మంచిగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి పల్లీలు కలిపి మూత పెట్టుకొని చూడండి ఫ్రెండ్స్, టూ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి తీసి కలుపుకోవాలి. పచ్చిమిర్చి కూడా మగ్గడం స్టార్ట్ అయింది చూసారా. ఇంకొక టూ మినిట్స్ ఇలాగే వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బాగా వేగాయి. ఇప్పుడు ఈ పల్లీలు పచ్చిమిర్చి అన్నిటినీ తీసుకొని చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఇదే ప్యాన్లోకి ఆయిల్ సరిపడేంత ఉంటే వేసుకొని, లేకపోతే ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని టమాటాలు వేసుకొని మంచిగా మగ్గించుకోవాలి. ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టి మంచిగా మగ్గించుకోవాలి. టమాటాలు అయితే తొందరగానే మగ్గుతాయి. చూడండి ఫ్రెండ్స్, మధ్యలో తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. టమాటాలు మంచిగా మగ్గాక ఇందులో ఉన్న పైన తొక్కు కూడా తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా ఈజీగా వస్తాయి. చూడండి, టమాటాలు అయితే హాఫ్ వరకు మగ్గా ఇంకా కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే టమాటాలు మంచిగా మగ్గాయి. ఇందులోకి చింతపండు వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ కొత్తిమీర కట్ట కట్ చేసి పెట్టుకోవాలి. కాడలతో సహా వేసుకోవాలి, అప్పుడే కొత్తిమీర టమాటా పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. టమాటాలో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు మంచిగా వేయించుకో మగ్గించుకోవాలి. క్యాప్ పెట్టుకొని వన్ టు త్రీ మినిట్స్ అలా ఉంచేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే మనకి మంచిగా మగ్గాయి టమాటా, కొత్తిమీర, చింతపండు మొత్తం కలిపి. మీరు స్టేజ్లో కొంచెం పసుపు అయినా వేసుకోవచ్చు. నేను డైరెక్ట్ పోపులో వేసుకుందామని ఇక్కడ వేసుకోలేదు.
ఆఫ్ చేసుకొని మంచిగా చల్లారనివ్వాలి. ముందుగా మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిర్చి పూర్తిగా చల్లారాయి. ఇప్పుడు ఇందులోకి మనం పది వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. చిన్న టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్స్ పసుపు, సరిపడినంత ఉప్పు తీసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని క్యాప్ పెట్టుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మిక్సీ పట్టాక ఎలా ఉందో. ఇప్పుడు ఇందులోకి చల్లార్చి పెట్టుకున్న టమాటో, కొత్తిమీర వేసుకొని కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇలా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పచ్చడిని పోపు పెట్టుకోవాలి. అదే కడాయి స్టవ్ పై పెట్టుకొని అందులోకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. పోపుకి నేనైతే రెండు పావుల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర చిటపటలాడాక ఇందులోకి నాలుగు ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చిని మంచిగా వేంపుకోవాలి. ఎండుమిర్చి వేగాక ఇందులోకి కరివేపాకు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వల్ల మంచి టేస్ట్ వస్తుంది. పోపు మంచిగా వేయించుకోవాలి. పోపు మంచిగా వేయాక ముందు మనం మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చడిని మొత్తం ఇందులో వేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి పోపులో కలిసేలాగా. అంతే అండి, టమ కొత్తిమీర టమాటో పచ్చడి రెడీ అయిపోయింది. అలా బాగా ఉంటుందండి టేస్ట్. ఇప్పుడు పచ్చడిని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అన్నం మొత్తం పచ్చడితోనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please keep supporting friends. మీకు నేను చట్నీ చేసిన విధానం ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.